హాయ్ ఫ్రెండ్స్, మనం షేప్ పట్టి లేకుండా బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఇది కొలత బ్లౌజ్. దీన్ని డైరెక్ట్ ఇలా పరుచుకొని మనం ఎలా జాకెట్ని ఎట్లా వేసుకొని కట్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా వేసుకోవాలి. దీన్ని ఇంకా కొంచెం ఇక్కడ కొంచెం షేప్ పట్టీకి వేసుకోవడం లేదు కాబట్టి దీన్ని ఇలా మలవడం కోసం ఇంత ప్లేస్ వదిలిపెడుతున్నాం. సేమ్ జాకెట్ మాదిరిగానే కట్ చేసుకోవాలి. లూజ్ కోసం అది. ఇది వెనక పార్ట్, ఇది వెనక పార్ట్, ఇది బ్యాక్. ఇది మనం షేప్ పట్టి లేదు కాబట్టి ఇది మలవడం కోసం అనేసి ఇట్లా పెట్టుకున్నాం అన్నమాట. ఇది 4 ఫోల్డ్స్ వేసుకున్నాం అన్నమాట మనం. ఇప్పుడు ఫస్ట్ బ్యాక్ కట్ చేస్తున్నాం. కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ సంక కట్ చేసుకోవడం కాబట్టి మొత్తం కట్ చేసుకోవచ్చు. ఇది బ్యాక్ పార్ట్ తీస్తున్నాం. ఇది ముంగడిది ఫ్రంట్కి కొంచెం ఎక్కువ కావాలి కాబట్టి దీన్ని లూజ్ కోసం ఉంచుకున్నాం కదా, ఇంకా కొంచెం పెట్టుకుంటే కట్స్ కోసం అక్కడికి వస్తుంది అన్నమాట. సేమ్ ఇప్పుడు మనం ముంగటి గల్ల ఎట్లా కట్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా గల్ల కట్ చేసుకోవాలి. దీన్ని ఇక్కడ మనం మలవడం కోసం అనేసి ఇది మనం పట్టి కోసం తీసుకున్న క్లాత్. ఇక్కడ నుంచి 4 ఇంచెస్, 3.5, ఇక్కడ నుంచి 3.5, ఇక్కడ నుంచి 3.5, ఇక్కడ నుంచి 1 ఇంచు. మళ్ళీ ఎంస్ ఇట్లా వస్తుంది కాబట్టి ఇది కొంచెం ఎక్కువ కట్ చేసుకున్నాం.
అది ఉక్సులు అది కట్ చేసుకొని పెట్టుకోవాలి. అది పై దాకా కట్ చేయాలి. ఇది ముంగటి పార్ట్, ఇది కూడా కట్ చేసి పెట్టుకుందాం. ఇట్లా పోతుంది. ఫస్ట్ ఫ్రంట్ గల్లా ఉల్టా.
ఓన్లీ అనేది.
మనకి సౌండ్ ఇంతగానో మొత్తం. క్లాత్ పెడితేనే ఇట్లా క్లాత్ తీసేసి.
రైట్ అయితే మాట్లాడద్దు. ఫస్ట్ కొంచెం ఇటు వస్తాను, నేను అటే ఉండి చెప్పాను.
హాయ్ అండి. ఎంతైనా మన పెద్ద మిషన్ మీద కుట్టిన అలవాటుకి చిన్న మిషన్ మీద కుట్టడం వల్ల కొంచెం ప్రాబ్లం అయింది. అందుకోసమే మొత్తం video చూపించలేకపోయాను. కాకపోతే బ్లౌజ్ మాత్రం బాగానే వచ్చింది, స్టిచ్చింగ్ అంతా చాలా బాగా వచ్చింది. చిన్న మిషన్ మీద కూడా బాగా కుట్టొచ్చు అనేది అర్థమైంది. కాకపోతే ఏంటంటే కొంచెం పెద్ద మిషన్ కుట్టిన అలవాటుకి మాత్రం కొంచెం లేట్ అయింది అంతే. అందుకోసం మొత్తం video చూపించలేదు. బ్లౌజ్ మాత్రం చాలా బాగా వచ్చింది, డిజైన్ కూడా బాగా వచ్చింది. ఇది బ్లౌజ్. ఇది ఉక్సులు కాజాలది. ఇది ఆల్సో ఇది సారీ. ఫస్ట్ టైం కుట్టడం వల్ల కొంచెం ముడతలు ముడతలు వచ్చింది. ఇదిగోండి, ఇది చూడండి, ఇట్లా మన మిషన్ మీద అయితేనేమో కొంచెం సాఫ్ట్గా వచ్చేది, దీని మీద కాబట్టి కొంచెం ముడతలు వచ్చింది. కాకపోతే కొంచెం క్లాత్ కూడా కొంచెం లూజ్ క్లాత్ కాబట్టి ఇలా వచ్చింది. రూబీ క్లాత్ అట్లయితే ఇంకా బాగా వస్తుంది. మొత్తానికైతే బ్లౌజ్ మాత్రం చాలా బాగా వచ్చింది. టైం కూడా కొంచెం ఎక్కువ తీసుకుంది. కాకపోతే ఇంకోసారి ఇంకొక బ్లౌజ్ కుడితే మాత్రం పర్ఫెక్ట్గా కరెక్ట్ 1 అవర్ 1.5 అవర్లో కుట్టొచ్చు. Thank you for watching. ఈ video మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.